ఇట్లా మా అమ్మ నాయనకి ఎప్పటి నుంచో చేసి పెట్టాలని ఒక కోరుకుండే, ఫైనల్గా చేసి పెడుతున్నా. సమరమే సమరమే. Cheers cheers.
కదా.
నమస్తే ఎందరో తెలియవతులు అందరికీ మా వందనాలు. అందరిట్లో మంచిగా మేమైతే బిందాస్ ఉన్నాం, సేఫ్గా ఉన్నాం, కిరాకున్నాం, చల్లగా ఇంట్లో కూర్చున్నాము. ముచ్చట ఏంటంటే బయట మధ్యాహ్నం మస్తు వాన పడ్డది. ఆ వాన పడుతుంటే మంచిగా బీబీక్యూ కాల్చుకోవాలనిపించింది. అంటే మంచి ఆ నిగనిగలాడే నిప్పుల మీద మంచి చికెన్ని మ్యారినేట్ చేసి ఆ మ్యారినేట్ అయిన చికెన్ని ఆ నిప్పుల మీద కాల్చుకోవాలని చెప్పేసి బుద్ధి పుట్టింది. అది చేసుకుందామనే పోయి ఒక కిలో చికెన్ తీసుకొని వచ్చిన. ఇప్పుడు ఆ చికెన్ ఏం చేద్దామంటే కడుక్కొని అందులో కారం, ఉప్పు, మసాలాలు అన్నీ వేసి నా స్టైల్లో నాకు వచ్చినట్టు, నేను ఏడా చూడలేదు, ఈరోజు చేతికి ఏది దొరికితే అవన్నీ వేసి టెర్రస్ మీద పోదాం, ఆడ కాల్చుకుందాం. ఇప్పుడైతే దీన్ని మ్యారినేట్ చేసుకుందాం. అయితే దీనికి ఎర్రకారం వేయకుండా నేను ఏం చేస్తున్నానంటే పచ్చిమిర్చి వేసుకుంటున్నా. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ, అల్లం ముక్కలు, దీంట్లతో పాటు దీంట్లో గరం మసాలా కూడా వేసుకున్నా. ధనియాలు, మిరియాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకున్నా, జీలకర్ర కూడా. ఇప్పుడు దీన్ని ఏం చేసుకుంటా అంటే కొంచెం వేంపుకొని వస్తా. వేంపుకొని ఈ రెండింటిని కలిపి మిక్సీ పడతా. అప్పుడు ఇంట్లో ఇంకొంచెం పెరిగేయాలి. ఆ పెరిగేసుకుంటే మొత్తం మ్యారినేషన్కి ఇంత సరిపోతుంది. పసుపు, ఉప్పు. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంట్లో పుదీనా వేసుకున్నా, పుదీనాతో పాటు కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. అట్లనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. అల్లం వేసుకుందాం. దాంతోపాటు ఇందాక ఎంపుకున్న మసాలాలు, యాలకులు, లవంగాలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, దాల్చిన చెక్క. ఇంట్లోనే మనం పెరుగు వేసుకోమంటున్నాం, ఎందుకంటే ఇది మెదగదు కదా, అందుకని చెప్పేసి పెరుగు వేసుకుందాం. దీంతో పాటు ఇంకొంచెం పెరుగు కూడా వేసుకుందాం.
సరే, ఇది వేస్తా, పెరుగేస్తా.
ఇప్పుడు ఏం చేద్దామంటే మంచిగా ముక్కలన్నీ తీసుకొని ఈ పసుపు కూడా నేను లంబసింగి నుంచి తెచ్చిన, ఆ నుంచి పసుపు కొమ్ములు తెచ్చి పట్టించిన. అదేనావా
కాదు కాదు కాదు, అది ఎన్నడో అయిపోయా ఒకటి.
కాదా? తెస్తుగానే అయిపోయింది అప్పుడే.
అది అప్పుడే అయిపోయాయి.
వీరుడొచ్చాడు, వీరుడొచ్చాడు, వీరాది వీరుడొచ్చాడు.
రారా మనగాడ.
ఎర్రబంటి నీ బస్సు స్లోనా ఏంటి?
నీ సూపర్ ఏంటి వాడే అమ్మ ట్రాఫిక్.
హలో, ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఇంట్లో మనం పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకుందాం. మొత్తం కాకుండా ఫస్ట్ కొంచెం వేసుకుందాం,
పుదీనా చట్నీ అంటే
కైండ్ ఆఫ్ అలాంటిదే.
పుదీనా పచ్చడి దాని పేరు.
పుదీనా చట్నీ పచ్చడి,
కొంచెం గట్టిగా ఏది ఉండేనా ఇది?
పర్లేదు. ఇది
కానీ నిజంగానే కొంచెం గట్టిగా కావాలి ఇది. కొంచెం తక్కువ వేసి ఉంటే అయిపోయింది.
సెకండ్ టైం పెరుగు తక్కువ వేసుకుంటే
అంటే నేను అంత గట్టిగా పట్టదేమో అన్నట్టు వేయలే.
శనగపిండి వేస్తా.
శనగపిండి,
కట్ట.
కార్న్ఫ్లోర్
శనగపిండి ఎందుకే? డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం పైకి పోయి టెర్రస్ మీదకి ఆ స్టవ్ అంతా అరేంజ్మెంట్ చేసుకుందాం. ఇదే మన స్టవ్. అయితే ఈ స్టవ్ ప్రమోషన్ అయితే అసలు అనుకోకూరి, తమిళనాడు పోయినప్పుడు తెచ్చుకున్నా. దీనికి ఈ బ్లోవర్కి ఇట్లా కనెక్షన్ చేసుకోవాలి. ఇది ఇంట్లో పెట్టుకుండే గుమ్మంది ఇప్పుడే.
బాబు బాబు
ఓ తెచ్చినావా? నైస్ నైస్, ఇంత సరిపోతుంది మనకు. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని ఆన్ చేసుకుందాం. గాలి వస్తుంటుంది అట్లా, అప్పుడు అవన్నీ నిప్పులు అయిపోతాయి. దీనికి అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు మంట. అప్పుడు మనం దీని వీడియో చేసినాం, మస్తు మంది రెస్టారెంట్ వాళ్ళు కొనుక్కున్నారు. నాకు తెలిసి మీరు అప్పుడు ఆ వీడియో చూసే ఉంటారు. ఆడ తమిళనాడు స్టైల్ చికెన్ అండి
నా వంతు సాయం కింద కావాలంటే తెచ్చుకోండి.
ఫేవర్.
ఏంట్రా
యుద్ధమే, సమరమే సమరమే.
ఇలాంటప్పుడు ఇలాంటప్పుడు తక్కువ వేసుకోవచ్చు కదా.
ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది దీని మీద వేసుకుందాం. తొలుత లెగ్ పీస్లో పెట్టుకుందాం, సురుక్కుంటుంది అప్పుడే. రేపు పొద్దున్నే పోతారు, మళ్ళీ పోయినాక మళ్ళీ ఇంత ఒక అర్ధ కిలో చికెన్ తెచ్చుకుంటా. మీరేమంటారుగా?
నైట్ ఇక్కడే పడుకొని పెట్టే బెటర్ ఏమో. ఇంకా మనం పొద్దున్న వెయిట్ చేయడం ఎందుకు, ఇంకా నైట్ ఇక్కడే పడుకోవడం బెటర్.
సో ఇంత పొద్దున్నే ఇంత తెచ్చుకుంటా. ఆల్రెడీ దీని మసాలా మిగిలింది, దాన్ని రేపు వేసి చికెన్ వండుతా. మా అమ్మ రొట్టెలు చేసింది ఇప్పుడు ఎట్లా ఒకటో రెండో రొట్టెలు మిగులుతాయి చపాతీలు.
అని తింటలే అని తింటలే.
నువ్వేం తింటావురా? సండేను ఇప్పుడు ఇంకెప్పుడన్నా ఏదైనా చేసింది ఉంటుంది కదా, నెక్స్ట్ డే పొద్దున్నే దొరైగా తొందరలేస్తాడు ఆ రోజు.
ఇంటర్వ్యూ.
అంటే నేను ఇంకా నీ ఇడ్లీ దోశలు తినే రోజు అది తింటా అంటాడు.
ఇది అదేమంటారు కోల్డ్ ప్రెస్ ఆయిల్
ఇంకా పెయింట్ బ్రష్ కావాలా? పెయింట్ బ్రష్ కావాలా?
ఉందా? పెయింట్దా?
రే, అని ఎవరికైనా చూపించండి రా.
కానీ పర్ఫెక్ట్ కుక్ అవుతున్నాయి.
లాగుదా
ఎదురు ఇది
ఫేక్.
ఇది ఫేక్.
బ్రహ్మాండం, ఇది బ్రహ్మాండం. ఇక మనం కూడా బండి పెట్టుడే దీంట్లోనే తీసుకున్నాం. ఇప్పుడు ఇంకొక రౌండ్
ఇప్పుడు ఇప్పుడే
ఇప్పుడు వేసి ఇవి కిందికి వేస్తా. అప్పుడే
గ్రిల్లు ఖాళీ ఉంది కదా.
ఇప్పుడు అది కాలోపు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ నడుస్తుంది కదా, మీరు చూస్తురా దాన్ని? అటు చూస్తే ఎవరు మంచివారు కాదు, ఎవరి మీద కోపం ఎక్కువ వస్తుంది. నాకు ఒక ఇద్దరిని చూస్తే మాత్రం మండిపోతుంది. నేను నేను పేర్లు అవన్నీ నేను చెప్పుడు ఎందుకు లేదు, కానీ మీకు తెలుసా ఆ ఇద్దరు ఎవరు, మీరు కూడా కామెంట్లలో చెప్పుర్రి. సీజన్ సిక్స్ కొంచెం వరస్ట్ ఉన్నది స్టార్టింగ్ ఫేజ్లో, పోంగ పోంగ అది ఎట్లయింది అనేది మీకు తెలుసు, నాకు తెలుసు, అందరూ తెలుసు. ఇప్పుడు అంతే వరస్ట్ ఉంది. ఆట ఆడదానికంటే కొట్లాడదామా లేకపోతే దాన్ని ఎట్లా చెడగొడదామా, ఒకడు ఎట్లా ఆడుతున్నాడంటే వాడు గెలవనికి ఆడతాడు, ఇంకోటి ఏంటంటే అవతలోడు ఓడిపోవాలి అన్నట్టు ఆడతాడు. ఆట మంచిది కాదు, నువ్వు గెలవాలనుకున్న ఆట మంచిది, దాన్ని నీకు జనాన్ని చూసి నిన్ను ఇష్టపడతారు, నిన్ను గెలిపిస్తారు, అట్లా ఆడితే బాగుంటుంది. అట్లా కొంతమంది ఉర్రు. ఇంకొంతమంది ఎట్లున్నారు అని అంటే ఇక ఓరోనలు ఆర్డర్ చేయరు కానీ ఇక గోడ మీద కూర్చొని ముచ్చట్లు చెప్పమంటే చెప్తారు. ఇంకొంతమంది అయితే పులి పులి సింహం అని ముచ్చట్లు చెప్తారు, ఆట ఆడరు. అట్లా కొంతమంది ఉండరు. ఇంకొంతమంది ఏమో గేమ్ అర్థం కాదు, గేమ్ అర్థం కాకుండా ఏమేమో మాట్లాడుతుంటారు, అట్లా కొంతమంది ఉర్రు.
నాకు కొంచెం మంచిగా ఆడుతున్నది అయితే ఎవరు అనిపిస్తున్నారంటే నబీల్ అనిపిస్తున్నాడు. మస్తు ఆడుతుండు నబీల్ అన్నట్టు. అంటే కొంచెం ఓషి ఉండి మాట్లాడుతున్నాడు, ఏదైనా మాట మాట్లాడినప్పుడు కూడా ఆగమాగం మాట్లాడకుండా, ఏదో అంటే ఇప్పుడు అతనికి అన్యాయం జరిగిందని అనిపించినప్పుడు కూడా లోపలికి పోయి హట్ అవుతున్నాడు తప్పితే ఆడుండి ఒక మాట అనలే. ఒక గేమ్లో నేను చూసిన గేమ్లో సాక్స్ గేమ్ నాకు అది మంచిగా అనిపించింది, ఆ బిహేవ్ చేసిన పద్ధతి మంచిగా అనిపించింది. ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తాం కానీ ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తున్నట్లేదు, కొట్లాట కోసం చూస్తున్నట్టు ఉంది అది గేమ్. ఇప్పుడు పొగ కళ్ళు మంతున్నాయి, ఎందుకంటే అందులో నూనె వేసినాం కదా మనం. చెమటలు పడుతున్నాయి, బయట వాతావరణం చల్లగా ఉంది కానీ దీని కాడ కూర్చొని అది చేస్తుంటే మాత్రం చెమటలు కారినట్టు అనిపిస్తుంది. కూర్చోద్దాం, కొంచెం కుక్ కావాలి ఇంకా, ఇదైతే మస్తు కావాలి. ఇది ఆయిల్ చూడు ఇంట్లోకి ఎట్లా కారింది. రెండు రెండు కూర్చోండి, ఆ కుర్చీ తీసుకోండి అమ్మగారు.
పిల్లలు బాగానే కష్టపడ్డారు.
కష్టపడ్డాము దేనికి?
కష్టపడ్డది నేనే అండి. ఇది ఉత్త కూర్చున్నారు, అటు ఇటుగా కూర కూర్చున్నారు.
అబ్బా ఇట్లా మా అమ్మ నాయనకి ఎప్పటి నుంచో చేసి పెట్టాలని ఒక కోరుకుండే, ఫైనల్గా చేసి పెడుతున్నా. లెగ్ పీస్ తిను,
ఏదోటి
ఏదో ఒకటి ఇవా అంటాడు, నువ్వు తిను లెగ్ పీస్.
మా కాలు
మరి పొయ్యి మీద నుంచి తీస్తే కాలకేమవుతుంది. మా పేరెంట్స్తో పాటు ఫస్ట్ టైము కాల్చిన చికెను ఫస్ట్ బైట్ మీతో పాటు మేము. కానీ చియర్స్ చియర్స్.
కదా బాగుంది.
సూపర్ ఉంది,
ఇది కూడా బాగుంటుంది మేడ.
మొత్తం కాల్చిరా?
కొంచెం రేపు మీరు పోతారు కదా, కూర చేసుకుంటాం మేము. ఏమైనా ఎక్కువ తక్కువైనా
ఏం కాదు, బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఉప్పు ఎక్కువ అవుతుంది మరి, ఏం కాదు.
కాదు
పచ్చికారం వేసారు దీనికి.
పచ్చికారం. ఇట్లాంటి టేస్ట్ తిన్నావు ఎప్పుడన్నా?
చిన్న ఎప్పుడు తినలే, కాల్చింది.
కాల్చింది తినలే నువ్వు?
చిన్న చిన్న.
నిమ్మకాయ వండుకోరు మరి
దేని మీద వండుకోడు ఇప్పుడు నిమ్మకాయ?
దీని మీదనా?
దాని మీద వండొద్దు, ఈ ఉల్లి ఈ ఉల్లిగడ్డ మీద వండుకో.
ఉండదా?
ముక్క తిను,
ఇది మొక్క
ముక్క వరకు. నీ నీ పెట్టించిన పనులే కదా
అనుకో.
అనుకోవా? నీకు కరెక్ట్ ఫిట్టింగ్ కాలేదు అయితే. నువ్వు చెప్పేవరా, సైలెంట్గా మింగుతున్నావు.
బాగుంది బాగుంది.
చాలా ఉంది, పిండుకోరు.
అది ఇటు కూడా తీసుకో.
ఇదా పట్టు మూతి కలిపి.
భవానికి రాని మనమే తింటే.
భవానీ వాళ్ళు చికెన్ తిన్నానండి.
ఎన్ని పీసులు ఉన్నాయా? ఐదు పీసులు ఉన్నాయి ఇంకా. రవి గారు రండి రండి. నాన్ వెజ్ తింటారా ఈరోజు? తినరా? ఇందాక ఈ ఆయిల్ ఇది ఎంత బయటకు వచ్చింది కదా, సరిపోయింది. Too good. ఈ ముక్కకు మసాలా పట్టలేనా, ఇది మస్తు హెల్ప్ చేసింది. అట్లాంటివి అప్పుడప్పుడు మా పేరెంట్స్ వండి పెడుతుంటా, మీరు కూడా వండి పెట్టుర్రి. అంటే ఇప్పుడే ఫస్ట్ టైం వండి పెట్టినా నేను. నెక్స్ట్ టైం నుంచి ఇంకా మంచి మంచి వీడియోలు చేద్దాం. ఇట్లా మంచి వీడియోలు చేస్తూనే ఉంటాం, మీ నోట్లో ఊరులు ఊరిపిస్తూనే ఉంటాం. ఎందరో తిండిపోతున్నాం. అందరికీ బాగున్నాడు. బాయ్, లవ్ you చిచాస్, బాయ్.
బాయ్ ఇప్పుడు అంకుల్.
బాయ్.
బాయ్.